హలో ఫ్రెండ్స్, ఒకరు మన సబ్స్క్రైబర్లు మామూలు బ్లౌజు కొలతలు కూడా చూపియండి అని అన్నారు. అందుకని ఇప్పుడు నేను షార్ట్లో పెడుతున్నాను. అంతకుముందు కొంతమంది చూసుంటారు, కొంతమంది చూసుంటారు కదా, అందుకని. అయితే నడుము సైజులు వచ్చేసరికి 28, 30, 32, 34, 36, 38, 40 ఇలా ఒక ఇంచు గ్యాప్తో వచ్చేసిద్ది. మనం డీప్ నెక్ బ్లౌజులకు వచ్చేసరికి చెస్ట్కి 4 అంగుళాలు కలుపుకోవాలి. అప్పుడు వచ్చేసరికి 32 వస్తుంది. 30కి వచ్చేసరికి 34 వస్తుంది. 32కి వచ్చేసరికి 36 వస్తుంది. 34 వచ్చేసరికి చెస్ట్ సైజు 38 వస్తుంది. 36 సైజు నడుము సైజుకి చెస్ట్ సైజు 40 వస్తుంది. 38కి వచ్చేసరికి 42 వస్తుంది. 40కి వచ్చేసరికి 44 వస్తుంది. ఇప్పుడు ఫుల్ షోల్డరు ఎంత అంటే 28 సైజుకి వచ్చేసరికి 5 అంగుళాలు, 30కి వచ్చేసరికి 5, 32కి వచ్చేసరికి 5.5, 34కి వచ్చేసరికి 5.5, 36కి 6, 38కి 6, 40కి 6 అంగుళాలు. నెక్ డీప్ అంటే మనం నెక్కుకి షోల్డర్ దగ్గర ఇలా పెట్టేసి కిందకి మార్క్ చేస్తాం కదా, ఆ డీప్ అండి. ఆ నెక్ డీప్ దగ్గర మనం 5 అంగుళాలు అనుకోండి, మూడేమో నెక్ విత్ తీసుకోవాలి. నెక్ డీప్కి వచ్చేసరికి 2 అంగుళాలు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి 30 సైజుకి కూడా అంతే ఫ్రెండ్స్. నెక్ డీప్ వచ్చేసరికి 3, నెక్ విత్ వచ్చేసరికి 3. అంటే నెక్ విత్ అంటే షోల్డర్ దగ్గర మార్క్ చేసేదండి ఇది. ఇది నెక్ డీప్ దగ్గర మార్క్ చేసేది. నేను కటింగ్ నెక్స్ట్ పెడతానండి. నెక్స్ట్ వచ్చేసరికి 32 సైజుకి వచ్చేసరికి 5.5 ఉంటుంది. నెక్ డీప్కి వచ్చేసరికి 2.5, నెక్ విత్కి వచ్చేసరికి 3. నెక్స్ట్ 34 సైజుకి కూడా సేమ్ అంతేనండి, 2.5, 3. 36, 38, 40కి సేమ్ ప్రాసెస్ అండి. ఎందుకంటే షోల్డర్ 6 అంగుళాలు 6 అంగుళాలు ఉంది కాబట్టి 3 ఏమో నెక్ డీపు, 3 అంగుళాలు నెక్ విత్. సంక డౌన్ వచ్చేసరికి మనం షోల్డర్ ఎంత పెట్టేసుకుంటామో సంక డౌన్ అంతే పెట్టేసుకోవాలి, 5 అంగుళాలు. 30కి వచ్చేసరికి 5 అంగుళాలు, 32కి వచ్చేసరికి 5.5 అండి, 34కి వచ్చేసరికి 5.5, 40కి వచ్చేసరికి 6, చెస్ట్ ప్రకారం చెప్పాను. 38కి వచ్చేసరికి 6 అంగుళాలు, 40కి వచ్చేసరికి 6 అంగుళాలు. ఇవండి బ్యాక్ బ్లౌజు, వెనకాల బ్లౌజు డీప్ నెక్ కొలతలండి. ఫ్రంట్ ఇంకా సేమ్ బ్యాక్ కట్ చేస్తే ఫ్రంట్ కూడా సేమ్ వాటి కొలతల ప్రకారమే కట్ చేస్తాం. 9, 9.5కి వచ్చేసరికి అలా ఇవి డీప్ నెక్ బ్లౌజులు. Thank you friends.